Welcome to Telugu aspirants. Modern హిస్టరీలో భాగంగా మొదటిగా మనం యూరోపియన్ల రాక గురించి తెలుసుకుందాం. యూరోపియన్స్ మన దేశానికి రావడానికి గల ముఖ్య కారణాలు, అలాగే క్రూసేడ్ యుద్ధాలు అంటే ఏమిటి, యూరోపియన్ల రాకను ప్రోత్సహించిన రాజు ఎవరు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మొదటిగా యూరోపియన్లు మన దేశానికి రావడానికి ముఖ్య కారణం సుగంధ ద్రవ్యాలు. ఈ సుగంధ ద్రవ్యాలు కాకుండా ఇండియా నుంచి రవాణా చేసుకునే వస్తువులు కాలికోస్, పట్టు, విలువైన రాళ్లకు కూడా యూరోప్లో మంచి గిరాకీ ఉండేది. యూరోప్ దేశాలు భూమార్గం ద్వారా బైజెంటీన్ గుండా తమ దేశాలకు రవాణా చేసుకునేవారు. యూరోపియన్స్ సముద్ర మార్గాన్ని కనుక్కోవడానికి ముఖ్య కారణం క్రూసేడ యుద్ధాలు. క్రూసేడలు అంటే ముస్లిమ్స్కి మరియు క్రైస్తవులకు జరిగిన మత యుద్ధాలను క్రూసేడలు అంటారు. చివరి క్రూసేడ యుద్ధం పద్నాలుగు వందల యాభై మూడులో జరిగింది. ఈ యుద్ధంలో భాగంగా చివరి క్రూసేడ్ యుద్ధంలో క్రైస్తవుల పైన ముస్లిం రాజ్యాలు విజయం సాధించడంతో క్రైస్తవులు అయిన యూరోపియన్స్ని భారతదేశంపై వర్తకం చేయకుండా ఆంక్షలు విధించారు. దీనితో యూరోపియన్స్ భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కోవాల్సి వచ్చింది. సముద్ర మార్గాన్ని కనుక్కోవడానికి ప్రోత్సహించిన రాజు ఇన్ఫాంటే హెన్రీ. ఇతను పోర్చుగీస్ రాజు కింగ్ జాన్ యొక్క కుమారుడు. ఇతను లిస్బన్ నుంచి నౌకాయానాన్ని ప్రోత్సహించారు. అందువల్ల ఇతనికి the navigator అని బిరుదు వచ్చింది. ఈ వీడియోలో మనం సముద్ర మార్గాన్ని కనుక్కోవడానికి ప్రయత్నించిన వ్యక్తుల గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా ప్రయత్నించిన వ్యక్తి బార్తిలోమ్యూ డయాజ్. ఇతను పద్నాలుగు వందల ఎనభై ఏడులో రెండవ జాన్ ప్రోత్సాహంతో పశ్చిమ ఆఫ్రికా తీరం నుంచి ప్రయాణించి ఆఫ్రికా అగ్రాన్ని చేరుకున్నాడు. ఇక్కడ తుఫానులు ఎక్కువగా ఉండటం వలన అక్కడి నుంచి ముందుకు వెళ్ళలేక ఆఫ్రికా అగ్రానికి తుఫానుల అగ్రం అని పేరు పెట్టి అతను మళ్ళీ తన దేశానికి వెళ్ళిపోయారు. తర్వాత క్రిస్టోఫర్ కొలంబస్. ఇతను అట్లాంటిక్ మహాసముద్రంలో పశ్చిమంగా ప్రయాణించి పద్నాలుగు వందల తొంభై రెండులో కరేబియన్ దీవులను చేరుకున్నారు. అయితే ఆ దీవులను చూసి ఇండియా అని అనుకుని వాటికి వెస్టిండీస్ అని నామకరణం చేశారు. అమెరిగో వెస్పూజీ అనే నావికుడు ఇది ఇండియా కాదు అని చెప్పడంతో ఆ దీవులకు తన పేరు మీదుగానే అమెరికా అని నామకరణం చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం వాస్కోడిగామా గురించి తెలుసుకుందాం. ఇతను పద్నాలుగు వందల తొంభై ఏడు జూలై ఎనిమిదిన శాన్ గాబ్రియల్ అనే నౌకలో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కోవడానికి లిస్బన్ నుంచి కేప్ ఆఫ్ గుడ్ హోప్ చేరుకున్నారు. అక్కడ ఇబన్ మజీద్ సహాయం తీసుకుని పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడున భారతదేశంలో కాలికట్ దగ్గర గల కపట్కి చేరుకున్నారు.
ఇతను భారత్ను సందర్శించిన సమయంలో విజయనగర రాజు ఇమ్మడి నరసింహరాయలు, అలాగే ఢిల్లీ సుల్తాన్ సికిందర్ లోడి కాలికట్కి చేరినప్పుడు జామోరిన్ అనే కాలికట్ రాజు ఇతనికి స్వాగతం పలికారు. జామోరిన్ బహుమతిగా ఇచ్చిన వస్తువులను తీసుకుని తిరిగి పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో లిస్బన్కి వెళ్ళారు. వస్తువులు అమ్మిన తరువాత అతనికి అరవై రెట్లు లాభం వచ్చింది. ఇతను పదిహేను వందల రెండులో భారత్కి రెండవసారి వచ్చి జామోరిన్ని ఓడించి కాలికట్ను ఆక్రమించారు. ఈ వీడియోలో మనం పోర్చుగీస్ వారి గురించి తెలుసుకుందాం. పోర్చుగీస్ వారు భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టి భారతదేశంలో మొదటిగా వర్తక స్థావరాలను స్థాపించారు. వీరు వర్తకం కోసం భారతదేశానికి మొదటిగా వచ్చి చివరిగా వెళ్ళారు. భారతదేశం నుంచి ప్రధానంగా సుగంధ ద్రవ్యాలను ఎగుమతి చేసుకునేవారు. అలాగే పోర్చుగీసు వారు హుగ్లీని ప్రధాన వర్తక కేంద్రంగా చేసుకొని బంగాళాఖాతంలో ఫిరంగిలు అని పిలువబడే సముద్ర దొంగలతో కలిసి పైరసీకి పాల్పడేవారు. అలాగే పోర్చుగీసు వారి వాణిజ్య సంస్థ ఎస్టడో డా ఇండియాగా పిలువబడింది. మొదటిగా కొచ్చిన్ రాజధానిగా ఉండగా తర్వాత గోవా ఈ స్థానాన్ని ఆక్రమించుకుంది. అలాగే భారత్లో పోర్చుగీస్ వారి యొక్క మొదటి స్థావరం మరియు భారత్లో పశ్చిమ తీరంలో పోర్చుగీస్ వారి యొక్క మొదటి స్థావరం కాలికట్. తూర్పు తీరంలో ఆంధ్రాలో పోర్చుగీస్ వారి యొక్క మొదటి స్థావరం మచిలీపట్నం. ఈ వీడియోలో మనం పోర్చుగీస్ గవర్నర్స్ గురించి తెలుసుకుందాం. మొదటిగా ఫ్రాన్సిస్కో డి ఆల్మీడా. ఇతను పోర్చుగీస్ యొక్క మొదటి గవర్నర్. హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం సాధించడానికి ఇతను నీలినీటి విధానాన్ని ఏర్పాటు చేశారు. పదిహేను వందల ఐదులో కన్ననూరు వద్ద సెయింట్ ఏంజెలో ఫోర్ట్ను నిర్మించారు. ఇతను పదిహేను వందల తొమ్మిదిలో ఈజిప్టుపై నౌకాయుద్ధం చేస్తూ మరణించారు. తరువాత అల్బుక్వర్క్. ఇతన్ని పోర్చుగీస్ నిజమైన స్థాపకునిగా పిలుస్తారు. పదిహేను వందల పదిలో శ్రీకృష్ణదేవరాయల సహాయంతో యూసుఫ్ ఆదిల్ షాని ఓడించి గోవా పట్టణాన్ని ఆక్రమించారు. తర్వాత పోర్చుగీస్ వారికి గోవా మొదటి అధికారిక స్థావరం అయింది. ఇతన్ని భారతదేశంలో పోర్చుగీస్ సామ్రాజ్య నిర్మాతగా అభివర్ణించారు. ఇతను సతీ విధానాన్ని మరియు నీలినీటి విధానాన్ని రద్దు చేశారు. పదిహేను వందల పదకొండులో మలక్కాను మరియు పదిహేను వందల పదిహేనులో ఆర్మజ్ను ఆక్రమించారు. ఈ వీడియోలో మనం పోర్చుగీస్ గవర్నర్స్ గురించి తెలుసుకుందాం. మొదటిగా నినోడా కున్హా. ఇతను పదిహేను వందల ఇరవై తొమ్మిది నుంచి పదిహేను వందల ముప్పై ఎనిమిది వరకు గవర్నర్గా పనిచేశారు. పదిహేను వందల ముప్పైలో ఇతడు రాజధానిని కొచ్చిన్ నుంచి గోవాకి మార్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో గుజరాత్ రాజైన బహదూర్ షాను చంపి అతని నుంచి డామన్ డయ్యూ ప్రాంతాలను ఆక్రమించారు. ఇతను హుగ్లీలో పోర్చుగీస్ వారి స్థావరాలను ఏర్పాటు చేశారు. తర్వాత మార్టిన్ ఆల్ఫాన్సో డిసౌజా. ఇతను పదిహేను వందల నలభై రెండు నుంచి పదిహేను వందల నలభై ఐదు వరకు గవర్నర్గా పనిచేశారు. ఇతను భారతదేశంలో పనిచేసిన చివరి పోర్చుగీస్ గవర్నర్. ఇతని కాలంలో భారతదేశానికి వచ్చిన ప్రముఖ క్రైస్తవ మతాచార్యుడు Saint Francisco Xavier. Francisco Xavier సమాధి గోవాలో ఉంది. ఈ వీడియోలో మనం పోర్చుగీస్ వారి ఆధిపత్య క్షీణత గురించి తెలుసుకుందాం. వీరి ఆధిపత్యం క్షీణించడానికి వీరు చేసిన యుద్ధాలతో పాటు ఫిరంగిలు అని పిలువబడే సముద్ర దొంగలతో కలిసి వ్యాపార నౌకల్ని కొల్లగొట్టడం వంటి అనైతిక వ్యాపారాలు కూడా కారణం. పదహారు వందల పన్నెండులో కెప్టెన్ థామస్ బెస్ట్ ఆధ్వర్యంలో ఆంగ్లేయులు సూరత్ వద్ద స్వాలి యుద్ధంలో పోర్చుగీస్ వారిని ఓడించారు. తర్వాత పదహారు వందల ఇరవై రెండులో ఆర్మజ్ వద్ద పోర్చుగీస్ వారికి మరియు డచ్ వారికి జరిగిన యుద్ధంలో డచ్ వారు గెలుపొంది గల్ఫ్ ఆఫ్ ఆర్మజ్ను ఆక్రమించారు. పదహారు వందల ముప్పై రెండులో బెంగాల్ గవర్నర్ అయిన ఖాసిం ఖాన్ వీరిని హుగ్లీ నుంచి తరిమివేసి వారి స్థావరాలను స్వాధీనం చేసుకున్నారు. పదహారు వందల అరవై రెండులో పోర్చుగీస్ యువరాణి క్యాథరిన్ బ్రిగంజాని బ్రిటిష్ కుమారుడు అయిన రెండవ చార్లెస్కు ఇచ్చి వివాహం చేశారు. ఇతనికి బాంబేని కట్నంగా ఇవ్వగా పదహారు వందల ఎనభై ఏడులో తమ స్థావరాన్ని సూరత్ నుంచి బాంబేకి మార్చారు. ఈ వీడియోలో మనం పోర్చుగీస్ వారి ఆధిపత్య క్షీణత కంటిన్యూషన్ చూద్దాం. పదహారు వందల అరవై మూడులో జరిగిన యుద్ధంలో డచ్ వారు పోర్చుగీస్ వారిని ఓడించి కొచ్చిన్ని ఆక్రమించారు. తర్వాత పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో జరిగిన యుద్ధంలో మరాఠా పీష్వా బాజీరావు వన్ పోర్చుగీస్ వారిని ఓడించి వారి నుంచి బెస్సెన్ సాలిసెట్టి అనే వర్తక స్థావరాల్ని పొందారు. పదహారు వందల అరవై ఆరులో ఔరంగజేబ్ సేనలు పోర్చుగీస్ వారిని ఓడించి చిట్టాగాంగ్ను ఆక్రమించారు. భారతదేశంలో తమ స్థావరాలను కోల్పోయిన పోర్చుగీసు వారు చివరకు గోవా, డామన్ డయ్యు మాత్రమే పరిమితమయ్యాయి. ఈ స్థావరాలు పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు వీరి ఆధీనంలోనే ఉండేవి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఆపరేషన్ విజయ్ అనే సైనిక చర్య ద్వారా గోవా, డామన్ డయ్యు భారత్లో అంతర్భాగం అయ్యాయి. దీనితో గోవాలో పౌర ప్రభుత్వం ఏర్పడింది. ఈ వీడియోలో మనం డచ్ వారి గురించి తెలుసుకుందాం. నెదర్లాండ్ దేశస్థులను డచ్ దేశస్థులు అని పిలుస్తారు. పదహారు వందల రెండులో J V Oldenbarnevelt Dutch East India కంపెనీని స్థాపించారు. వీరు తమ వర్తక స్థావరాలను మొదటగా ఇండోనేషియాలో స్థాపించారు. తరువాత భారత్పై దృష్టి పెట్టి భారతదేశంలో డచ్ వారు తమ వ్యాపారాన్ని ఎక్కువగా తూర్పు తీరంపై కేంద్రీకరించారు. మహ్మద్ కులీ కుతుబ్ షా అనుమతితో పదహారు వందల ఐదులో భారత్లో ప్రథమ వర్తక స్థావరాన్ని మచిలీపట్నం వద్ద స్థాపించారు. ఆంధ్రదేశంలో మొట్టమొదట వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసిన తొలి యూరోపియన్లుగా ప్రసిద్ధిగాంచారు. మహ్మద్ కులీ కుతుబ్ షా నుంచి ఆంధ్రదేశంలో సొంతంగా నాణెములను ముద్రించి చలామణిలోకి తీసుకువచ్చే అధికారాన్ని మొదటిగా పొందిన యూరోపియన్లుగా ప్రసిద్ధిగాంచారు. డచ్ వారు నీలిమందు, బియ్యం, నల్లమందు, నూలు వస్త్రాలు వంటి వస్తువులను భారతదేశం నుంచి ఎగుమతి చేసుకునేవారు. వీరు భారతదేశంలో వ్యాపారం కంటే ఇండోనేషియాలో వ్యాపారం మీద అధిక దృష్టి పెట్టేవారు. ఇండోనేషియాలో బటావియా వద్ద వీరు తమ ప్రధాన వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
దాని పేరు మీదుగా వీరి వర్తకాన్ని బటావియన్ వర్తకం అని కూడా పిలుస్తారు. వీరు కోరమండల్ తీరం నుంచి సూర్యకారం ప్రధానంగా ఎగుమతి చేసుకునేవారు. పదహారు వందల పదహారులో డచ్ వారు తమ ఫ్యాక్టరీని జహాంగీర్ అనుమతితో సూరత్లో ప్రారంభించారు. అప్పటి నుంచి పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు పులికాట్ భారతదేశంలో డచ్ వారి ప్రధాన వర్తక స్థావరంగా ఉండేది. కానీ పదహారు వందల తొంభైలో పోర్చుగీస్ వారి నుంచి డచ్ వారు నాగపట్నంని స్వాధీనం చేసుకొని ప్రధాన వర్తక స్థావరంగా మార్చుకున్నారు. ఈ వీడియోలో మనం డచ్ వారి పతనం గురించి తెలుసుకుందాం. పదహారు వందల ఇరవై మూడులో డచ్ వారికి బ్రిటిష్ వారికి ఇండోనేషియాలో అంబయాన ద్వీపం వద్ద ఘర్షణలు జరిగాయి. వీటిని అంబయాన హత్యాకాండలు అని అంటారు. దీనిలో డచ్ వారు పది మంది ఇంగ్లీష్ వారిని మరియు తొమ్మిది మంది జపాన్ వారిని చంపివేయడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లీష్ కెప్టెన్ గాబ్రియల్ టవర్సన్ తలను నరికివేశారు. ఈ ఘర్షణలు భారతదేశంలో కూడా కొనసాగాయి. పదిహేడు వందల యాభై తొమ్మిదిలో బ్రిటిష్ వారికి మరియు డచ్ వారికి హుగ్లీ ప్రాంతంలో ఏడు సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది. దీనినే బిదేరా యుద్ధం అని అంటారు. ఈ యుద్ధంలో బెంగాల్ నవాబ్ అయిన మీర్ జాఫర్కి డచ్ వారు సహాయం చేశారు. అయినప్పటికీ బ్రిటిష్ గవర్నర్ రాబర్ట్ క్లైవ్ చేతిలో డచ్ వారు పరాజయం పొందారు. దీంతో డచ్ వారు భారతదేశంలో తమ స్థావరాలన్నింటినీ ఆంగ్లేయులకు ఇచ్చివేసి ఇండోనేషియాకి వెళ్ళిపోయారు. ఈ వీడియోలో మనం ఆంగ్లేయుల గురించి తెలుసుకుందాం. బ్రిటిష్ రాణి ఒకటవ ఎలిజబెత్ అనుమతితో పదహారు వందల సంవత్సరంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీనే మర్చెంట్ ఆఫ్ అడ్వెంచర్స్ అని అంటారు. ఆంగ్లేయులు భారతదేశంలో తమ వర్తక స్థావరాలన్నీ మొదటిగా పశ్చిమ తీరానికి కేటాయించారు. పదహారు వందల ఎనిమిదిలో ఇంగ్లాండ్ రాజు జేమ్స్ వన్ యొక్క ఉత్తరాన్ని హాకిన్స్ జహాంగీర్ సంస్థానానికి పంపి సూరత్లో వ్యాపారం చేసుకోవడానికి అనుమతిని కోరారు. దానిని ఫాదర్ పిన్ హీరో మరియు పోర్చుగీస్ వారు అడ్డుగా నిలవటం వలన అనుమతులు రాలేదు. కానీ పదహారు వందల తొమ్మిదిలో హాకిన్స్ జహాంగీర్ను కలిసి బహుమతులు ఇచ్చారు. జహాంగీర్ హాకిన్స్కి ముప్పై వేల రూపాయలతో పాటు నాలుగు వందల మన్సబ్దార్ ర్యాంక్ ఇవ్వగా హాకిన్స్ నిరాకరించారు. పదహారు వందల పదకొండులో మహ్మద్ కులీ కుతుబ్ షా అనుమతితో కెప్టెన్ హిప్పన్ మచిలీపట్నం వద్ద దక్షిణ భారతదేశంలో వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించి అక్కడే పదహారు వందల పదహారులో తొలి వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేశారు. పదహారు వందల పన్నెండులో కెప్టెన్ వెస్ట్ ఆధ్వర్యంలోని బ్రిటిష్ నౌకలు పోర్చుగీస్ వారి నౌకల్ని ఓడించడంతో సూరత్లో ఫ్యాక్టరీ నిర్మాణానికి అనుమతులు ఇచ్చారు. పదహారు వందల పదిహేనులో ఇంగ్లాండ్ రాజు జేమ్స్ వన్ తరపున గుర్తింపు పొందిన రాయబారిగా సర్ థామస్ రో జహాంగీర్ ఆస్థానానికి వచ్చి పదహారు వందల పంతొమ్మిది వరకు ఉండి భారతదేశంలో మొఘలు సామ్రాజ్యంలో ఆగ్రా, అహ్మదాబాద్, బ్రోచ్లలో వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అనుమతిని పొందారు. మనం లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఆంగ్లేయులకి ఫ్యాక్టరీ నిర్మాణానికి అనుమతి రావడంతో పదహారు వందల పంతొమ్మిది నాటికి ఆంగ్లేయులు ఆగ్రా, బరోడా, బ్రోచ్, అహ్మదాబాద్ వద్ద తమ వర్తక ఫ్యాక్టరీల్ని ఏర్పాటు చేసుకున్నారు. పదహారు వందల ఇరవై ఒకటిలో వీరు తూర్పు తీరంలో పులికాట్ సమీపంలో గల ఆర్మగం వద్ద ఒక వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడే తమ తొలి రక్షణ దుర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత పదహారు వందల ముప్పై మూడులో రాల్ఫ్ కార్ట్రైట్ నిర్మాతగా తూర్పు భారతదేశంలో వీరి యొక్క మొట్టమొదటి స్థావరాన్ని మహానది డెల్టాలో గల హరిహర్పూర్ బాలసోర్ వద్ద ఏర్పాటు చేసుకున్నారు. పదహారు వందల ముప్పై రెండులో గోల్కొండ సుల్తాన్ ఇచ్చిన బంగారు ఫర్మాన్తో బ్రిటిష్ వారి స్థాయి పెరిగింది. పదహారు వందల ముప్పై తొమ్మిదిలో మచిలీపట్నం కౌన్సిల్ సభ్యుడైన బ్రిటిష్ మర్చెంట్ ఫ్రాన్సిస్ డే దామెర్ల సోదరుల మధ్యవర్తిత్వంతో చంద్రగిరి రాజు మూడవ వెంకటపతి రాయల అనుమతితో మద్రాసును పొందారు. వెంకటాద్రి తండ్రి పేరైన చెన్నప్ప పేరు మీదుగా మద్రాసును చెన్నపట్నం అని పిలిచేవారు. పదహారు వందల నలభై ఒకటి నుండి మద్రాసు తూర్పు తీర ప్రాంతంలో బ్రిటిష్ వారి ముఖ్య వ్యాపార కేంద్రంగా మారింది. ఇక్కడే ఆంగ్లేయులు సెయింట్ జార్జ్ కోటను నిర్మించారు. షాషుజా బెంగాల్ సుబేదారుగా ఉన్నప్పుడు పదహారు వందల యాభై ఒకటిలో మొదటిగా ఆంగ్లేయులు హుగ్లీలో, తర్వాత కాసింబజార్, పాట్నా, ఢాకా వంటి వర్తక స్థావరాలను సంవత్సరానికి మూడు వేల రూపాయల చెల్లింపుపై బెంగాల్, బీహార్ ప్రాంతంలో స్థాపించారు. పదహారు వందల అరవై ఏడులో ఆంగ్లేయులు బెంగాల్లో తమ వ్యాపారం నిమిత్తం ఔరంగజేబ్ నుంచి అనుమతిని పొందారు. అలాగే పదహారు వందల తొంభైలో బెంగాల్లో సుతనటి వద్ద జాబ్ చార్నక్ బ్రిటిష్ స్థావరాన్ని నిర్మించారు. తరువాత ఆంగ్లేయులు సుతనటి, కాలికట, గోవిందపూర్ అనే మూడు గ్రామాలను కలిపి జాబ్ చార్నక్ కలకత్తా నగరాన్ని నిర్మించారు. దీని చుట్టూ పదిహేడు వందల సంవత్సరంలో ఫోర్ట్ విలియం కోటను నిర్మించారు. దీనికి మొదటి ప్రెసిడెంట్గా చార్లెస్ ఐర్ నియమించబడ్డారు. పదిహేడు వందల పదిహేడులో మొఘల్ చక్రవర్తి ఫరూక్ షియార్ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి బంగారు ఫర్మానా ఇచ్చారు. దీని ప్రకారం British East India Company Bengal, Gujarat మరియు దక్కన్ ప్రాంతాల్లో వ్యాపారం చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం డేన్స్ వారి గురించి తెలుసుకుందాం. పదహారు వందల పదహారులో వీరు డానిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించారు. డేన్స్ వారు భారతదేశంలో పద్దెనిమిది వందల నలభై ఐదు వరకు వర్తకం సాగించి తర్వాత వర్తక స్థావరాలను బ్రిటిష్ గవర్నర్ అయిన హార్డింజ్ వన్కి అమ్మివేసి భారతదేశం నుంచి నిష్క్రమించారు. వీరు భారతదేశంలో వ్యాపారం కన్నా క్రైస్తవ మత ప్రచారానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. వీరు భారతదేశంలో ఉంటూ చైనా దేశంతో వ్యాపార సంబంధాలను ఎక్కువగా కొనసాగించారు. వీరి ఆధ్వర్యంలోనే సేరంపూర్లో క్రైస్తవ మిషనరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రైస్తవ మిషనరీ ద్వారానే రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మసభను పద్దెనిమిది వందల పదిహేనులో స్థాపించారు.
ఈ వీడియోలో మనం ఫ్రెంచ్ వారి గురించి తెలుసుకుందాం. పదహారు వందల అరవై నాలుగులో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనే వర్తక సంస్థను ప్రభుత్వ ఆధీనంలో స్థాపించారు. భారతదేశంలో ఏర్పాటు చేయబడిన ఐదు యూరోపియన్ కంపెనీలలో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ మాత్రమే పూర్తి ప్రభుత్వ రంగ కంపెనీగా పేరుగాంచింది. భారత్లోకి వర్తకం కోసం వచ్చిన చివరి యూరోపియన్స్గా ఫ్రెంచ్ వారిని పిలుస్తారు. భారతదేశంలో ఫ్రెంచ్ వారి మొట్టమొదటి వర్తక స్థావరం సూరత్లో ఏర్పరచుకున్నారు. అలాగే దీనిని పదహారు వందల అరవై ఎనిమిదిలో ఔరంగజేబ్ అనుమతితో ఫ్రాంకోయిస్ కారన్ ప్రారంభించారు. ఇతనే ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క మొదటి డైరెక్టర్. తూర్పు తీరంలో మరియు ఆంధ్రాలో ఫ్రెంచ్ వారి తొలి వర్తక స్థావరం మచిలీపట్నం. దీనిని గోల్కొండ సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా అనుమతితో మొర్కారన్ నిర్మించారు. బెంగాల్లో ఫ్రెంచ్ వారి ఏకైక స్థావరం చంద్రనాగూర్లో ఏర్పరచుకున్నారు. దీనిని బెంగాల్ పాలకుడైన షైస్తా ఖాన్ అనుమతితో నిర్మించారు. ఇక్కడ ఫ్రెంచ్ వారు ఫోర్ట్ లూయిస్ కోటను నిర్మించారు. భారతదేశంలో ఫ్రెంచ్ వారి ప్రధాన వర్తక స్థావరం పాండిచ్చేరి. పదహారు వందల డెబ్బై మూడులో ఫ్రాంకోయిస్ మార్టిన్ ఆర్కాటు నవాబు అయిన షేర్ఖాన్ లోడీ నుంచి వాలికొండాపురం అనే గ్రామాన్ని పొందారు. తరువాత పదహారు వందల డెబ్బై నాలుగులో దీనిని పాండిచ్చేరి పట్టణంగా అభివృద్ధి చేశారు. పదహారు వందల డెబ్బై నాలుగులో ఫ్రాంకోయిస్ మార్టిన్ ఫ్రెంచ్ గవర్నర్ అయ్యారు. పాండిచ్చేరి అనేది కరైకాల్, యానాం, మహేల కలయిక. పదిహేడు వందల అరవైలో ఆంగ్లేయులతో కలిసి వందవాసి యుద్ధం వల్ల ఫ్రెంచ్ వారు తమ ప్రాబల్యాన్ని కోల్పోయి కేవలం పాండిచ్చేరికి మాత్రమే పరిమితమయ్యారు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.